Hello hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Kalpana. Welcome to our channel my unique thoughts. Please నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. This video sponsor by Buymote shopping app. Buymote e shopping application is one of the online shopping app now available on Play Store and App Store. Okay friends, thank you friends. మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు ఈ వీడియోలో మనం బియ్యం కడిగిన నీళ్ళు పారబోస్తున్నట్లయితే అందులో ఉండే లాభాలు, బెనిఫిట్ గురించి తెలుసుకుందాం రండి. ఈ వాటర్ వాడడం వల్ల లాభాలు ఇవే. కొరియన్ అమ్మాయిల బ్యూటీ సీక్రెట్ విషయానికి వస్తే ముఖ్యంగా వారు బియ్యం కడిగిన నీళ్ళతో ముఖాన్ని శుభ్రం చేసుకుంటారు. దీనివల్ల వారి ముఖం కాంతివంతంగా చాలా బాగా మెరుస్తూ కనిపిస్తూ ఉంటుంది. బియ్యం కడిగిన నీళ్ళల్లో చాలా ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది మీ చర్మంపై ఉండే డ్రై స్కిన్ తొలగిస్తుంది. బియ్యం కడిగిన నీళ్ళతో ఫేస్ వాష్ చేసుకుంటే మీ చర్మం హైడ్రేట్ అవుతుంది. తద్వారా మీ చర్మం కాంతివంతంగా మారుతుంది. బియ్యం కడిగిన నీళ్ళతో మీరు ముఖం కడుగు కడుక్కున్నట్లయితే అందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మీ చర్మాన్ని మృదువుగా మార్చేందుకు ఉపయోగపడతాయి. బియ్యం కడిగిన నీళ్లను ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా బియ్యాన్ని నీళ్ళల్లో నానబెట్టి అప్పుడు ఆ నానబెట్టిన నీళ్లను భద్రపరచుకొని ఫేస్ వాష్గా చేసుకుంటే మంచిది. బియ్యం కడిగిన నీళ్లతో లాభాలు ఇవే. బియ్యం కడిగిన నీళ్ళల్లో ఉండే స్టార్చ్ వల్ల మీ ముఖం పైన మెరుపుతనం వస్తుంది. బియ్యం కడిగిన నీళ్లను మీరు ఒక బాటిల్లో పోసుకొని ఫ్రిడ్జ్లో దాచిపెట్టుకోవచ్చు. తరచూ ఫేస్ మీద చల్లుతుంటే మొహం చాలా బాగా మెరుస్తుంది. ఎవరైతే మొటిమలతో బాధపడుతుంటారో వారికి బియ్యం కడిగిన నీళ్ళతో ఫేస్ వాష్ చేసుకోవడం అనేది ఒక రకంగా చెప్పాలంటే ఔషధం లాంటిదని చెప్పవచ్చు.
ఈ సమాచారం, సూచనలు అన్నీ మీ అవగాహన కోసం మాత్రమే. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా వైద్యుల సలహాలు తీసుకోవడం చాలా మంచిది. Okay friends, thank you for watching. ధన్యవాదములు.